కమ్యూనిస్టుకు జై, జనతాకు జై. ఓయమ్మో నాయనో, ఎన్ని జెండాలు, ఎన్ని పార్టీలు, ఒక్కొక్క జెండాకి ఎంత గుడ్డు. మరి నాకు మాత్రం చొక్కా కుట్టించుకోవడానికి గుడ్డ లేదు.
ఒరే వంకాయ, ఇది గాంధీ పుట్టిన దేశం రా. నోటికొచ్చినట్టు ఒక్కరో లగ్గ బుస్సు. ఈ దేశం ఎంత సుభిక్షంగా ఉంది, ఎంతంత పెద్ద మేడలు, కార్లు, కోళ్ళు. ఒరే ఒరే ఒరే, పని లేదన్నావుగా, ఇష్టం చేస్తావా? అదిగో ఆగు ఆగు, ఆ ఎర్ర కోడి తెల్ల కోడి లేదు, వాటిని పట్టుకురా.
అమ్మ బాబాయ్, దొంగతనం నేను చేయను.
నర్మై, ఇది దొంగతనం కాదురా, చేతి పని. ఊరికినే చెయ్యొద్దులే, పావలా ఇస్తానురా, వెళ్ళరా.
పావులేస్తే చేస్తాను. ఎర్ర పొడి తెల్ల పొడి, ఎర్ర పొడి తెల్ల పొడి, ఎర్ర పొడి తెల్ల పొడి, ఎర్ర పొడి తెల్ల పొడి, ఎర్ర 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 ఎర్ర
అది అది తక్కువ
ఎర్ర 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 పొడి,
అది అమ్మయ్యా.
ఎర్ర పొడి
ఒరే ఒరే ఒరే, నీకు పట్టుకోకురా.
ఎర్ర పొడి తెల్ల పొడి,
ఏది ఇలా ఇవ్వు.
తెల్ల పొడి ఎర్ర పొడి.
చూడు, ఇంకెప్పుడు దేశం సుభిక్షంగా లేదనబాక. కష్టపడి పనిచేస్తే చేతి నిండా డబ్బే.
మరి నా పావలా?
ఉండరా ఇస్తాను. ఇదిగో వెళ్ళు. అబ్బా బుజ్జి ముండలు ఎంత ముద్దుగా ఉన్నాయో. ఒకటి మూడు కేజీలు తూగుతుంది.
దేశం నిండా నాయకులు దొంగలు కిటకిటలాడిపోతున్నారని పేపర్లో చదివినట్లేడి మనిషి. తాళం లేని సైకిల్ అంటే రాజు లేని రాజ్యమే. ఇంగ్లీష్ ఆడి చెప్పినట్టు పార్ట్లు పార్ట్ల కింద ఎడగొట్టి చిల్లరగా అమ్ముకుందాం.
ఏంటి నువ్వు కళ్ళు మూసుకొని గుద్దేసినావో, లేకపోతే కళ్ళు గిల్లు తాగొచ్చినావా?
నాది మగ సైకిల్ కదా, ముచ్చట పడి గుద్దేసి ఉంటది.
ఏంటి నువ్వు వెనక ముందు చూసుకుని రావేటి?
లస్కుటాక లస్కుటాక, నా బిజినెస్ కి వెనక సూపే గాని ముందు సూపు అక్కర్లేదు.
ఏంటి బిజినెస్?
ఐరన్ బిజినెస్, ఇనప వ్యాపారం.
నాది కోళ్ళ వ్యాపారం. ఈ ఎర్రకడి చూసావా ఎంత ముద్దుగా ఉందో? చిచ్చి చిచ్చి.
బుజ్జి
ఏటా ఎర్రకోడి నువ్వే కన్నట్టుగా మురిసిపోతున్నావు? ఆ రెండు ఎంతకిస్తావో చెప్పా.
ఓ పాతికి చేసుకో.
పాతికి చేసుకోవటానికి నా దగ్గర క్యాష్ లేదు, చెక్ బుక్ ఏమో బంగ్లాలో మర్చిపోయాను. ఈ లైట్ తీసుకున్నా రెండు ఇచ్చే.
అలా అయితే నేనే చేసుకుంటానా?
పోనీ సీటు తీసుకో.
సీటు నేను ఎర్రకోడి ఈకలు బీకిస్తాను, తీసుకుంటావా? మోకం చూడు.
ఓహో, ఇదేదో దొంకోళ్ళు పట్టేదిలే ఉందే.
వీడు మన భక్తులాగే ఉన్నాడు. అరే ఏ సార్ అటు ఇటు చూసుకొని వస్తున్నారు? అమ్మకానికి ఏమన్నా కోళ్ళు దొరుకుతాయనా? సారా నాకు తెలుసులే సారా, ఈ కుర్రాళ్ళంతా కన్ని పిల్లలన్నా కోడి కూరన్నా భలే మనసు పడతారు.
ఏమిటమ్మా నీ గొడవ?
తీసుకోండి సారు, మీ ముఖం చూస్తే తెలుస్తుందిగా. జత పాతిక రూపాయలే.
వెళ్ళవమ్మా, నా సైకిల్ పోయి నేను ఏడుస్తుంటే.
సార్ సార్ తీసుకో. సాకు సైకిల్ పోయిందా? ఆకుపచ్చ రంగుదేనా?
అవును
సైకిల్ ముందు ముంతలాగా ఇంత లైట్ ఉంటుందా?
ఉంటుంది, నువ్వు చూసావా?
అమ్మలాగా బుస్సు. మిమ్మల్ని కాదండి సారు, మీ సైకిల్ ఎట్టుకుని ఒక దొంగ ఇట్టాగే పోయాడు. ఆ నెట్టుకొని చితగ్గొట్టేయాలి. ఏం sir? Sir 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 cycle దొరికాక మళ్ళీ వచ్చి నా కోళ్ళు కొనుక్కోండి. వస్తా.
ఏంటి సైకిల్ ఆపావు? ఈ సైకిల్ నాదే, మా మామ పెళ్లిలో బహుమతిగా ఇచ్చాడు, నాదే సైకిల్.
అది కాదు బాబు, నా కోళ్ళు పోయాయి. మీరు అటు నుంచి వస్తున్నారు కదా, మీకు నా కోళ్ళు కనిపించినాయేమో అని.
<laughs> ఓర్ని లచ్చుకుటాక లచ్చుకుటాక అదే సంగతే. ఏయ్ వెయ్యి సైకిల్ మీ చేది.
బో బో బో
తహసీల్దార్ గారి బామ్మర్దిని నన్ను పట్టుకుని ఏదో కోళ్ల గురించి అడుగుతావా?
నా ఎదో కోళ్ళు కాదండి, బంగారం లాంటి కోళ్ళు. ఒకటి ఎర్ర కోడి, ఒకటి తెల్ల కోడి.
ఏంటి ఎర్ర కోడి తెల్ల కోడినా? అమ్మ లచ్చుకుటాక, ఇదిగో ఇప్పుడే పెద్దాపురం కోడి పెట్ల బాగా బలిసున్న ఆడ మనిషి నీ కోడలను పట్టుకెళ్ళిపోతున్నాయా? నా కళ్ళతో నేను చూశాను. నువ్వు గంటకి ఇరవై మైళ్ళ స్పీడ్లో అడ్డదారు నెడితే నీకు దొరుకుతుంది. తర్వాత కోడి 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 అంటూ అరుచుకుంటూ ఎళ్ళు, టక్కన ఆగిపోతుంది. లటక్కన వాటేసుకో, ఎళ్ళు ఎళ్ళు.
కోడి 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 కోడి
పెద్ద గీర్వాణం పోయింది. ఆ
కోడి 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 కోడి.
ఏంటి కోడి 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 అలా లెగెత్తుకొస్తున్నావేంటి? ఇవిగో కోళ్ళు కొంటావా?
ఇవి నా కోళ్ళలాగానే ఉన్నాయే.
నా కోళ్ళలాగా ఉన్నాయి. ప్రపంచంలో అన్ని కోళ్ళు ఇట్టాగే ఉంటాయి, ఇవి కూడా నీవేనేటి?
ఈ వాస్తవంగా నా కోళ్ళే. ఒకటి ఎర్ర కోడి, ఒకటి తెల్ల కోడి.
అమ్మ లగ్గా బుస్సు. ఇవి నీ కోళ్ళు అని చెప్పడానికి వీటి మీద ఏమన్నా ముద్రలు ఉన్నాయా? లేకపోతే నీ పిల్లల్లాగే వీటికి నీ పోలికలు ఉన్నాయా? సరే ఇదిగో నీ కోడి రంగు చెప్పు.
ఒకటి ఎర్ర కోడి, ఒకటి తెల్ల కోడి.
ఎర్ర కోడి.
ఇది ఎర్రకోడా?
కాదు.
కాదు, అయితే నీది కాదనమాట. రెండోది
తెల్లకోడి.
ఇది తెల్లకోడా?
కాదు.
ఇది కూడా నీది కాదన్నమాట. అయితే రెండు నీవి కాదు. అది భారతదేశ పౌరుడంటే అలా ఉండాలి.
ఉంటా.
ఇదిగో పాతిక రూపాయలు చేసి చౌకగా ఇచ్చేస్తాను కానీ కొనుక్కుంటావా?
పాతికే? రెండు పాతికే. ఇది తీసుకో.
పట్టుకో. భలే చౌకగా కొట్టేస్తావు. నా పేరు చెప్పుకొని కూర చేసేసుకొని తిను.
పిచ్చిది, చౌకగా అమ్మేసింది, భలే బోల్తా పడింది. అవును, ఇవి నా కోళ్ళలాగానే ఉన్నాయి ఏమిటి? ఎర్ర కోడి, తెల్ల కోడి. అమ్మ బాబాయ్ మోసం, నా కోళ్ళు నాకే అమ్మేసింది, పచ్చి మోసం.
బాబా బాబు కొట్టకండి, ఏదో పొరపాటున దొరికిపోయాను, ఇక మీద ఎప్పుడూ దొరకనండి, కొట్టకండి.
ఇందాక నుంచి చూస్తున్నాను, ఇంకెప్పుడు దొరకను దొరకను అంటావు తప్ప ఇంకెప్పుడు దొంగతనం చెయ్యను అనవే.
నా నోటితో ఎలా అన్నండి, దొంగతనాలు చేయటం మా కుల వృత్తి అండి.
కొలవృత్తి అండి.
సార్ సార్ సార్, ఆ నొక్కేంటి సారు, ఆడు బతకడానికి సాతకని సన్నాసి. ఈయన కొట్టినా ఒకటే, మూలన్న ముసలమ్మని కొట్టినా ఒకటే.
పేపర్లో పడ్డా పర్లేదు కానీ దెబ్బలు తింటూ దీనికంట పడ్డాను, నా వాల్యుయేషన్ తగ్గిపోయింది.
నీ ముఖానికి వాల్యూ ఒకటా value?
Sir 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 sir, ఈ పాలు ఒక్కేంటి సారు, పాప దొంగతనం కూడా సరిగ్గా చేయలేని మనిషి పశువుతో సమానం. మీలాంటి పెద్దలు అవన్నీ పట్టించుకోవాలి సారు. మీరు వెళ్ళండి.
రై, ఈసారికి దయదలిచి వదిలేస్తున్నాను. ఇంకోసారి ఎప్పుడైనా ఇలాంటి పని చేసినట్టుగా కనపడ్డా మక్కలు ఎరగొట్టేస్తాను.
సార్ సార్ వద్దండి సారు, ఈ పని నేనే ఎరగొడతానుగా, మీరు వెళ్ళండి వెళ్ళండి. సిగ్గు లేకపోతే సరే, ఇలా దొరికిపోవటం వల్లే మన దొంగ జాతి పరువే పోయింది. ఇదిగా ఈ పాల పట్టుకెళ్ళి సోడా పట్టించుకో తాగు.
నువ్వు కూడా రా, ఫిఫ్టీ ఫిఫ్టీ తాగుదాం.
ఫిఫ్టీ ఫిఫ్టీ అంట, ఇంకో సోడా పట్టించుకో, నా మొఖం కూడా కడుక్కో.
సైకిల్ బాబు, నన్ను మీ ఇంటికి తీసుకెళ్లి గుండు గీయించి గాడిద మీద కూర్చోబెట్టి మీ దొడ్డంతా తిప్పినా బాధపడకపోతున్నాను. కానీ లగాబుస్ ముందు నన్ను సవటం చేసేశారు. కర్మ కర్మ. బాగా దాహం వేస్తుంది, ఐస్ సోడా తాగుదాం.
బాతులు పట్టడం కోళ్లు పట్టడంతోనే బతుకంతా ఇసిగిపోయింది. సెటిల్మెంట్ అయిపోదామంటే ఒక్కంప కూడా దొరకదు కదా. ఇదేదో పెద్ద కొంపలాగే ఉంది, దూరతాం. దండాలండి అమ్మగారు.
ఎవరు నువ్వు?
అలాగే ఉండండి. ఆహా, తనివి తీర మీ అందాన్ని ఒక్కసారి చూడనివ్వండి అమ్మగారు.
నిజంగా అంతందంగా ఉన్నానా?
ఉన్నానా అని మెల్లగా అడుగుతారేటమ్మా? ఆ గవర్నమెంట్ వాళ్ళు మిమ్మల్ని చూడలేదు కానీ చూసుంటేనా నూరు రూపాయల నోటు మీద మూడు సింహాలు బొమ్మ వేయటం మానేసి మీ బొమ్మ అచ్చి వేస్తారంటే నమ్మండి.
ఇంతకీ నువ్వెవరు?
నా పేరు కొండమ్మండి. ఇన్నాళ్ళు ఏవో చేతి పనులు చేసుకుంటూ బతికానండి. ఇప్పుడు దాంట్లో కాస్త తిరకాసు వచ్చి మానేశానండి. ఇంట్లో ఏదైనా వంట పని ఉందేమో చూసిపోదామని వచ్చానండి. ఆఖరికి తమరు కాళ్ళు పట్టే పనైనా సరేనండి, కలికిటేరు పని చేసినంత గొప్పండి.
అయ్యయ్యో, మొన్ననే ఒక వంటవాణ్ణి పెట్టేశానే.
మలాగా బుస్సు, మగాడి చేతి వంట తింటే రోల్ లాంటి మనిషి కూడా రోకల్లా అయిపోతారండి. అమ్మ లసుకుటక్క, ముందే మకం వేసావా?
అమ్మలాగా పుస్సు, నువ్వు ఈ కొంపకే చేరావు.
ఇది అమ్మగారికేనా? ఇలా అమ్మగారు లాంటి హై క్లాస్ వాళ్ళు తాగే కాఫీ అది, మనలాంటి పనోళ్ళు తాగేది. ఉండు. అమ్మగారికి కాఫీ అంటే ఎలా ఉండాలి? ఘుమఘుమ అని రుచిగా చిక్కగా కలకత్తా కాఫీలా ఉండాలి. అమ్మగారు, ఈ ఆళ్ళ నుంచి మీ జ్యూసులు సూపులన్నీ నేనే చూసుకుంటాను.
సోపులా?
కాదండి అమ్మగారు, సోపు కాదు సూపు.
ఓ
అంటే గొప్పోళ్ళు తాగే కుడితన్నమాట. అవన్నీ నేనే చూసుకుంటాను.
గోవిందు, ఇలా రా. ఇవాళ నుంచి ఆవిడ వంట చేస్తుంది, నువ్వు ఆవిడకి సాయం చేస్తూ ఉండు.
నువ్వు నా సెక్రటరీవి, నువ్వే తీసుకురా. పాదా.
ఆకాశవాణి. ఇంతటితో ఈ ప్రసారం సమాప్తం.
తర్వాత కార్యక్రమం వేడినీళ్లు ఒళ్ళు కాపడాలు.
అయితే స్టవ్ మీద నీళ్లు పెట్టనా?
కొండమా, నా సూపుకు వేళైందని తెలీదు?
ఓయబ్బా, వచ్చిందమ్మ దొరసాని. సూపు కావాలంట సూపు ఇస్తానుండు, రోగం కుదురుతుంది.
కొండమా.
అబ్బ తినేద్దాం, అరబ్బు దొంగలు ఎత్తుకెళ్ళా. కొండా.
కొండగిండ అంటున్నావు, ఒళ్ళు ఎలా ఉందేటి?
అవును, నన్ను దొంగతనం చేయొద్దని నువ్వు మాత్రం చేయొచ్చా?
ఏటి నేనా? నేనే దొంగతనం చేసినాను?
నా మనస్సును దొంగిలించావు.
చిచి, నీ మనసు దొంగిలించడానికి అదేమైనా ఎండి బెళ్ళమా లేకపోతే కోడి పెట్ట?
పోన్లే, నేనే నీ మనసుని ర్యాలీ సైకిల్ అనుకుని దొంగతనం చేశాను. అది సరే, నాకే నీతో కాలు జారాలనుంది, జారనా?
కాలు జారాలనుందా? అలా నూతి దగ్గరికి వెళ్ళి నిలబడు, జర్రమని జారుతావు.
ఆడది కాలు జారటం అంటే
అర్థమైంది. ముందు తలుపేసిరా.
తలుపా? హై బాబాయ్ నిజమే. గోవిందా, నీ అదృష్టం పండింది. నేను రెడీ.
నేను రెడీ. కాలు జారాలనుందన్నావుగా, అందుకే నేను కాస్త చేయి జారా.
ఈ మాత్రం దానికి తలుపు ఎందుకు వేసిరమ్మన్నావు?
మగాడివి కదూ, నలుగురు చూస్తే బాగుంటదని తలుపేస్తామన్నాను.
ఓహో, కొద్దిగా కన్సెషన్ ఇచ్చావన్నమాట. అయితే నేనంటే నిజంగా నీకు ప్రేమ లేదా?
చిచి, దొంగతనం చేసిన సైకిల్ కూడా అమ్ముకోవటం చేతగాని ఇలాంటి చవటను ప్రేమిస్తే రేపు నేను అడుక్కు తినాల్సిందే. ఇంకెప్పుడైనా కాలు జారుతాను కీలు జారుతాను అన్నావనుకో, ఇదిగా ఇక్కడ కాదు నాలుగు రోడ్లు కలిసి జంక్షన్ లేదు, అక్కడ నిలబెట్టి చేయి జారుతాను, జాగ్రత్త.
నాకు అనిపిస్తోందా లగా బుస్సు?
ఇదిగో లస్కుటక్క, తిక్క తిక్కగా వాగావనుకో తాటొలిచి తాండ్రట్టేస్తాను, జాగ్రత్త.
ఛీ, నా ప్రేమంతా లగా బుస్సు అయిపోయాక నేను ఎందుకు బతకాలి? చచ్చిపోతాను.
ఆగా ఆగా ఆగా, అందరు భోజనాలు అయ్యాక అంట్లు తోమి మరీ చచ్చిపో, లేకపోతే పనంతా నా మీద పడుతుంది.
అంతేనా?
అంతే. ఇక ప్రేమ గీమ అన్నావనుకో కోడి పీక నూలినట్టు నులివేస్తానంతే. ఎలా
నీ చేతిలో ఓ కోడి పిల్లలా చచ్చిపోయేదానికంటే ఏ లారీ కిందో పడి చచ్చిపోతాను.
తొందరగా పని చెయ్యి.
బుసక్క బుసక్క,
ఏట్రా ఏటైంది?
మన గోవింది లేడక్క.
ఏటంటున్నావురా?
బుసక్క ఢీ కొట్టింది, నాకు ఈ బతుకొద్దని లారీకి ఎదురుగా పోయిండు, లారీ ఢీ కొట్టింది, పోయిండక్క.
పోయిండు. ఎంత పని చేసావురా గోవిందు? గోవిందు గోవిందు, ఎంత పని చేసావు గోవిందు? నన్ను ప్రేమిస్తున్నాను అంటే ఈ పాడి చేతులతో కొట్టాను కదా గోవిందు. కసు బుస్సు పట్టే దొంగతనాలు మానేసి కుదురుగా ఉంటావు అనుకున్నావు కానీ ఇలా చేస్తావు అనుకోలేదు. అయ్యో, చచ్చిపోయింది నీ మొగుడా? నీ మొగుడు చస్తే నేనెందుకు ఎడతానే, పో అవతలకి. అయ్యో గోవిందు, నువ్వు పత్రం పట్టుకొని పిండి రుబ్బుతుంటే భీముడు అనుకున్నానే, నువ్వు అట్లేస్తుంటే అర్జునుడు అనుకున్నానే, అంత లోపల పోయావా?
లగబుసు లగబుసు.
ఆరి లస్కుటక్క, నువ్వు బతికే ఉన్నావా?
అవును లగబుసు, నేనంటే మనసు నిండా ఇంత ప్రేమ ఉంచుకుని మరి నాళ్ళు పేరబెట్టుకున్నావే.
ఇదిగో అలా అనుభోకు, నాకు సిగ్గేస్తుంది.
సిగ్గేస్తుందా నీకా? అయ్యి బాబోయ్, ఇంకా లాభం లేదు, లగ్గం ఎట్టించాల్సిందే.
ఇదిగో ఇదిగో ఇదిగో, ఇక నేను చెప్పినట్టు వింటావా?
ఆ ఇక నుంచి నువ్వు చెప్పినట్టే వింటాను. ఇక నుంచి నువ్వు యజమానివి, నేను నౌకర్ని. ఏదన్నా చేతి పని చేసేప్పుడు నువ్వు గురువి, నేను శిష్యుణ్ణి. ఇక నుంచి మన సంసార జీవితంలో నువ్వే మొగుడివి, నేను పెళ్ళాన్ని.
ఇదిగో ఇదిగో, అక్కడ మాత్రం నువ్వే మొగుడివి.
కొండమ్మా కొండమ్మా,
గోవిందా
కొండమా, పదకొండైంది, ఎక్కడా జ్యూసు?
తెస్తున్నాను అమ్మగారు, ఇదిగోండి జ్యూస్.
అరే నా విటమిన్ మాత్ర. కొండమా, జ్యూస్ ఉప్పుగా ఉందేమిటి? పంచదార బదులు ఉప్పేసావా ఏమిటి?
అమ్మమ్మ, అది జ్యూస్ కాదు, నా ఉచ్చ.
బాబుతో ఆడుకుందామని.
ఏ, నువ్వు ఆడుకోవడానికి దొరబాబే కావాలా? నీలాంటి వెర్రి వెధవలు బయట చాలా మంది ఉన్నారు, అక్కడ చావు. ఇంకా నిలబడ్డావే, పోమంటుంటే.